ఏ నాయన లోకాల శంకర, నాయన లోకాల శంకర, ఇప్పుడు గడియలో ఒక మాట చెప్తున్నా.
జంప లక్ష్మణ్
మరి మేనబావలంటారా నానమ్మా? మేనబావలకు వాళ్ళు వీరులు ధీరులు శూరులు అని ఏనాడు కనుక మూతి మీద మొత్తాలు ఉండి మూతి మీద మొత్తము మీసం ఉన్నోళ్ళైతే మీరు పెట్టే పంజంనా
ఇక్కడ కూర్చోరాదు, ఇక్కడ కూర్చోరాదు, ఇక్కడ కూర్చోరాదు.
వాళ్ళని గెలవాలి. నాయనా లోకాల శంకర,
ఎల్లమ్మా.
వాళ్ళకు మేనబావలు ఏరే ఏడుంటారే?
పెద్దోడు
కుర్చీ వేసి కూర్చుండబెట్టాలి.
పెద్దోడు పెద్దోడు, చిన్నోడేనే నడిపోడేనే, నడిపోడు నడిపోడు, వీడే నడిపోడు.
పెద్దోడు వీడు, చిన్నోడా? నడిపోడు.
చిన్నోడు
ఇక వీడు అయితే వాడు పాలు బాగా ఈకిండు వాళ్ళ అవ్వకు.
పెద్దోడేమో పక్క పలుస్తాము, చిన్న నడిపోడేమో అటు కనెక్ట్. వీడు మాత్రం నాలుగు మూతలు వచ్చిన ఫస్ట్ బస్సులు ఉన్నాడు. మరి గింతుండే ఉన్నాడే?
మా ఇద్దరు పాలు పాలందరే పాలు కూడా బాగా ఈకిండు.
పాలు నీ పాలు నీ పాలు ఇంత ఈకినాడు ఈకినాడు.
అయితలయా? అందుకనే
గుద్దు కూడా ఈకినాడు అవ్వకు. అవునా ఆయన? అయితే ఈ ముగ్గురు బాగా దొరకచ్చు. నేను ముగ్గురు నాకు ఓడించిన చెప్తావే.
కోవలు అంటే వాళ్ళే.
అరే నాకు ఎల్లమ్మ,
అరే నాకు వేలమ్మా,
అవునా? ఏం నా కొడుకు మీరు?
నేను చేసుకుంటా అంటున్నా.
నేను చేసుకుంటా.
నన్ను చేస్తు నువ్వురా ఏ నాకు
అరే నాకురా, నాకస.
నాయనా, ఇట్లా ముగ్గురు కొడుకుంటే నీ దూరం చేసుకోవాలి.
అయితే ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఒక మాట చెప్తున్నా, వీళ్ళు మొగోలు అయితే, వీళ్ళు వీరులు అయితే, వీళ్ళు ధీరులు అయితే, మూతి మీద మీసం ఉంటే
చెప్పు.
కొరిగించాం
ఏ రెండు పోరే
కొరిగించినాం
ఇగో పెద్దోనికి చిన్నోనికి చూడు ఎట్లున్నాయో.
అడిగాడు.
వీళ్ళక లాగలు
అయినా వీళ్ళు మొగోలు వీరులు ధీరులు శూరులు అయితే నన్ను చేసుకున్నంత వీళ్ళకు దమ్ము ఉంటే ఒక చిన్న పట్టుమంచం కడుతున్నా.
ఊరికే పట్టద్దా, ఎగిరినప్పుడే పట్టు, చేతులు గుంజుతాయి, ఎగిరినప్పుడే పట్టు.
ఏంటిదో
ఏ కట్టిస్తారు కాదా? అయితే కాదా మీతోని?
ఏ
మా పేరు చెప్తేనే రాజ్యాలు గల్లు గల్లు మనాలి. నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లు మనాలి.
పేరు చెప్తే ఉత్తవడాలే.
ఏందిరా? మళ్ళీ వాళ్ళంటే
నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లు మనాలి.
పేరు చెప్తే ఉత్తవడాలే.
లంజ కొడుకు నేనే మాడుతున్నా, మీరే మాడుతున్నా?
బరబరెత్తున్నావు
మీరు నా పాటోళ్ళు కాదు అసలు.
నాయనా.
మాతో అయితే ఏమని అనుకున్నావు?
అది నీకు ఎలా నేను నన్ను లగ్గం చేసుకుంటా. నువ్వురా నువ్వురా నువ్వు చేసుకుంటావా నాయనా?
నేను నిన్నే చేసుకున్నా.
వీళ్ళు మొగోలు వీరులు వీరులు, మూతి మీద మిసము ముడి మీద బంగారం ఉంటే నేను అంటే ఒక చిన్న పంజం చిన్నది, ఆ పంజంలో గెలిస్తే నన్ను లగ్గం ఆడరు మీరు.
ఆహా, పంజమా?
ఒక్కడే చిన్నది
నువ్వెట్టే పంజము ఎడమకాలు పోడిమైన సమానం నాకు బో చెప్పు.
ఆడతారా?
ఆ కార్తీక రాజుల వెసుబంటోళ్ళు అనుకున్నాము. ఎడమ సంఖ్యల కమ్మరి, కుడి సంఖ్యల కుమ్మరి, కమృత కడుపు లోపల అమృత బాడు ఉన్నది.
నల్ల నల్లని వాణి నైనముల కల్లవాణి కాడు కల్లవాణి కత్తెర దుంపాల వాణి. నన్ను చూస్తే దేవాల దేవతలు గజ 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 వణుకుతారు. నాకు పంజమ లెక్కనా? ఏ పంజమ చెప్పు మామ.
నీకు ఏం కావాలో గైస్తా.
నాయనా
నీ బిడ్డ పెట్టే పంజం ఏంటో చెప్పని. నీ బిడ్డ లెక్కనా నువ్వు లెక్కనా? ఏడు బస్తా పది రూపాయలు ఎత్తా.
ఏయ్
అవ్వా అవ్వా అంత మొగోళ్ళ వీరుడా
ఏయ్, ఎర్రగచ్చిన పట్టు.
వీళ్ళు మొగోళ్ళు అయినట్టుంటే వీరుడు వీరుడు సూర్యుడు నన్ను అగ్గమాడ మొగోళ్ళు అయితే
ఎక్కమ మనము
ఏయ్
నడి ఊరు లోపల 12 రోజులు గడద తమ్మ పడుతున్నా, 12 రోజులు తమ్మ మీరు రెండు వేరు గంట కడుతున్నా.
అదో లెక్కన మనకు.
ఏయ్ ఏయ్
వీళ్ళు మొగోళ్ళు వీరుడు వీరుడు అయితే కాశ మీద కాశారు మాత్రం కాశ తిండి మీద తిండి భీమ తిండి కట్టాలి. భీమ తిండి కట్టే 12 రోజుల తమ్మ ఎక్కాలి. ఆ తమ్మ మీద రెండు వేరు గంట కొట్టాలి. కొట్టినాక గంటనాల బంధురాము కింద దుంకి అత్త మళ్ళీ నెత్తి మళ్ళీ పొట్టు మళ్ళీ మోసాగి మళ్ళీ సల్వా గంటలు పూల తోటలు పోవాలి. ఆ పూల తోటలకు పోయి గారి సింగల్ సామకు తెచ్చి నా శిఖరములు పెట్టి 66 రాజ్యాలకు 70 దేశాలకు అచ్చమని చేరేకలు రాయాలి. అప్పుడు మీ నా శిఖరంలో అయితే పువ్వు పెడతారో అటువంటి వాడిని లగ్గమాడతారు.
అవుతుందా అవితోని?
అదే
మామా కా పంజమో లెక్క.
అవుతుందా?
నేను అందరికన్నా పెద్దోడిని, కానీ నా తమ్ముళ్ళని విడిచిపెట్టి నేనెక్కితే అది లెక్క కాదు. నీ బిడ్డ పెట్టిన పంజం అందరికన్నా చిన్నోడు ఎక్కుతాడు ముందుగాల. నీ బిడ్డను లగ్గం చేసేందుకు రెడీగా. అరే చిన్నోడా, చిన్నోడా ఎక్కురా, ఎక్కువా
అది పొద్దున్న చెప్పేసిస్తుడు నడిపడికి ఎక్కు.
అన్నాడు. కానాడు మాత్రమే కానీ అందరికన్నా చిన్నవాడు. ఇక నేను కరటమ్మ ఎక్కినోని కావాలి, కరటమ్మ ఎక్కినోని కావాలి, నేను జాగంట కొట్టినోని కావాలి, రేణుక ఎల్లమ్మ లగ్గం చేసుకున్నాను కావాలా అని అందరికల్లా చిన్నవాడు కార్తీక రాజులల్లా. మామయ్య ఎక్కుతున్న పంజము
ఏమన్నా కట్నం గిట్ల పెట్టమంటావా? కట్నం గిట్ల కావాలా?
నాకా పల్సర్ బండి కావాలి,
కాళ్ళంతా కాదురా నీకు.
కింద కాళ్ళకి ఎత్తులు పెట్టుకుంటా.
ఇంకా ఇంకా
పల్సర్ బండి పెడితే ఒక మారుతి కారు పెట్టు.
ఇంకా
దానికి ఏళ్ళు దానికి ముఖం చూస్తున్నావు చెప్పురా,
చెప్పురా. ఇంకేం కావాలి? ఇంకేం కావాలి?
ఇంకేం కావాలంటే రెండు డొక్కల మంచాలు,
డెకోల మంచ. ఇంకా
పెద్ద బీరువా, ఆ డ్రెస్సింగ్ టేబుల్, బోళ్ళు, ఓకే అన్ని పెట్టాలి.
అన్ని పెడతా, అన్ని పెడతా.
పెడతావు కదా?
నన్ను ఎక్కించుకుంటావా బండి మీద? నన్ను ఎక్కించుకుంటావా?
ఓహో, నిన్ను నువ్వు కాకపోతే నీ అమ్మని కూడా ఎక్కించుకొని దింపుతారా?
నీకు నేను ఆడావా కావాలా?
అరే నీ రేపు పొద్దుగాల నీకు జ్వరమే వస్తుంది, నీ అవ్వను నిన్ను ఇద్దరు ఎక్కించుకుని ఉన్నా బండి మీద.
దవాఖాన దొరకపోతే సరే ఎక్కు, గెలువు
అట్లా అంటానా? ఎల్లమ్మ రెడీ ఉండు, బండి మీద పోదాం, పల్సర్ బండి
బండి మీద అబ్బా సూపర్, ఎక్కు ఎక్కు ఎక్కు.
వస్తావు కదా?
అత్త
అందరికల్లా చిన్నవాడు గనటమ్మ బయటికి వచ్చిండు. తమ్మానికి దండమంట ఉన్నాడు, తమ్మానికి దండమంట ఉన్నాడు. బయటికి రాజా అత్తనే ఉన్నాడు రాజా, తమ్మానికి దండము రాజా, దండమంట ఉన్నాడు రాజా. ఒక్క ఎక్కడ పట్టేనా, ఒక వదినావులో ఎక్కడ పట్టేనా, రెండు వదినాలు ఎక్కడ పట్టేనా, మూడవ వదినాలు ఎక్కడ పట్టేనా, నాలుగు వదినాలలో ఎక్కడ పట్టేనా, నాలుగు వదినాలు ఎక్క వరకల్లా 4 1 5 వదినాలు ఎక్కుతున్నాడు. అందరికల్లా చిన్నవాడు. తూర్పుకెళ్ళి టమ్మైతేరా, తూర్పుకెళ్ళి టమ్మైతేరా,
ఆయనకేం పుట్టిందేమో కరెంటు.
పడమటి కన్నా రావోతన ఉన్నది.
ఈయన ఇలా గతించలేదు సరిగా.
తూర్పుకేలి పడమటికి తిరుగుతున్నది, పడమటికేలి తూర్పుకు తిరుగుతున్నది. టమ్మమైనా అందరికన్నా ఆరో చిన్నవాడు రా. తర్రందారి రా కింద పడుతున్నాడు, తర్రందారి రా కింద పడుతున్నాడు.
అల్లుడు ఏమో ఎక్కినావా అయ్యా? ఎక్కినావా?
మామా ఎక్కినా నీ బిడ్డ నాకే.
ఏమేమో కావాలంటే
యాడున్నావు యాడున్నావు?
ఏ నేను టమ్మ మీదున్నా, మీద ఆడ గంట గంట కాడున్నా నేను.
మీద
గంట ఉంది కానీ గంటలో తుంటలేదు.
తుంట వీకిర్రు.
ఏమో కావాలంటే నీకు ఇంకా ఇంకా ఏ కోల మంచాలు ఈ
పల్సర్ బండి, మారుతి కార్, ఎక్కువ మంచాలు.
ఎక్సెల్ ఎక్కువ వాడుకోవు నీకు.
మోకానికి ఈ మోకానికి చూడు ఒకసారి, లే చూడు,
ఏ టమ్మం ఎక్కినా.
ఒకటి అట్లా సైకిల్ పెడితే అయిపోయా.
లే చూడు.
అరే కింద నువ్వురా, నేను
వాడుకో కళ్ళు తాగమంటే కళ్ళు తాగుతుంది.
ఓ నాకురా ఎల్లమ్మ, నాకురా ఎల్లమ్మ,
తాగిన నోట్లే మనవా.
బావా
ఎంతమంది తాగిర్రయ్యా?
నాకురా ఎల్లమ్మ, నాకురా ఎల్లమ్మ.
బావా నాకు లగ్గం ఆడతావా?
గిట్లా గిట్లా అయితే ఏం చేసుకోబత్తావురా?
నిన్న నువ్వు అద్దు నాకు వేసబోయేట పాడైనవు నువ్వు.
మరి నువ్వు ఏం చేసుకోబట్టావు?
నేనా ఈ బసనపల్లె కాడ టిఫిన్ సెంటర్ లేదు.
అవు మనకి నా ఎండుకున్నాం
ఆ టిఫిన్ సెంటర్ లేకపోతే బసనపల్లె కాడ టిఫిన్ సెంటర్ పెట్టుకొని బతా.
టిఫిన్ సెంటర్ అద్దా.
కానీ నాకు ఎల్లమ్మద్దు ఏమద్దు అద్దు అన్నాడు.
అయ్యో
అన్నాడు కనుక చిన్నవాడు ఎప్పుడు ఓడిపోయిండో ఆగో నడిపోడు కనుక తమ పేడిగా చిన్న నడిపోడు కూడా కింద పడిపోతున్నాడు. నడిపోడు ఓడిపోయిండు. అందరికల్లా పెద్దోడు కార్తీక రాజు కల్లా చూసిండు. ఓసే ఓసే ఎల్లమ్మ, ఓసే రేణుక ఎల్లమ్మ, నలుగుట్ల మా బతుకు నలుగుట్ల బాలి ఎత్తున్నావు, ముగ్గుట్ల మా బతుకు ముచ్చట్ల బాలి ఎత్తున్నావు. రాజాక రాజుల దేవాన దేవతల మేము పలసలైపోతున్నాము. ఇయ్యల్ల మా ఇద్దరు తమ్ములు ఓడిపోయిర్రు. నేను ఇట్లా ఓడిపోతున్నంటే మా కార్తీక రాజుల వంశం నిరవంశం అయిపోతుంది. మా కార్తీక రాజుల యొక్క మా పరువు ప్రతిష్ట గంగలు కలిసిపోతాయి అనుకున్నాడు. అందరికన్నా పెద్దవాడు కార్తీక రాజు. ఒసే రేణుక ఎల్లమ్మ, ఈ కాటమ్మో లెక్కన నాకు ఆ జాగంటో లెక్కన, ఈ కాటమ్మ ఎక్కి నేను జాగంట కొట్టకపోతే, నిన్ను లగ్గం చేసుకోకపోతే నా పేరు కార్తీక రాజుని కాదు అన్నాడు. కార్తీక రాజు కనుకనేమి 60 ముళ్ళ బాగా చుట్టిండు, 30 ముళ్ళ దోతి కట్టి, ఈపు లోపల ఈ అనుమాన కాశవోసుడు ఛాతి లోపల బేతాల కట్టి కట్టి ఖమ్మం వేడిగచ్చి ఖమ్మానికి దండం రో పెడతనే ఉన్నాడు, దండం రో పెడతనే ఉన్నాడు. కార్తీక రాజు ఉన్నాడా?
కార్తీక రాజు ఉన్నాడా? ఆ యొక్క టమ్మానికి దండమల్ల అంటే ఉన్నాడా? మామా శంకారా 10,000 దండామురా, నా అత్త పార్వతి నీకు 10,000 దండామురా, దేవాన దేవతలకు దండామంటున్నాడు దండామంటున్నాడు. తమ్మను కూడా మొక్కలు పట్టేరా. ఈ లోపల ఈరను మన కాషాయ్ ఛాతీ లోపల బేతల కట్టురా, ఈ బేతల కట్టురా కట్టలు పట్టేరా. ఛాతి లోపల బేతాల కట్టు కట్టిండు. ఈపుల ఈరాను మారు కాశ పోసిండు. 60 ముళ్ళ పాక చుట్టిండు, 30 ముళ్ళ తోతి కట్టి కార్తీక రాజు ఒక్క వదినావురో ఎక్కడ పట్టేరా, ఏ ఒక్క వదినావురో ఎక్కడ పట్టేరా, ఏ రెండు వదినాలు ఎక్కడ పట్టేరా, ఏ మూడు వదినాలు ఎక్కడ పట్టేరా, మూడు మూడు ఆరు వదినాలు, ఆరు వదినాలు ఎక్కడ పట్టేరా, ఆరు వదినాలు ఎక్కడ పట్టేరా. కుమారాజు రాజకుమారాజా 6 3 9 6, ఏ 6 3 9 6, 9 6 ఎక్కడ పట్టేరా,
పిలువన్నా దిండు
9 3 14 ఆనాడు కనుక కార్తీక రాజు 9 3 12 14 గంటల ఎప్పుడు ఎక్కిండో ఆ గరటమ్మానికి జాగంట కట్టింది రేణుక ఎల్లమ్మ జాగంటలు కొట్టిన సమయం లోపట అమ్మవారు రేణుక ఎల్లమ్మ
ఆ స్పూన్ ఎల్లమ్మ కళ్ళు కనబడుతుంది. కళ్ళు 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 కాబట్టి అందరు కళ్ళు
అమ్మవారు
వాళ్ళు అనుకుంటే అది ఇష్టమంటే మొక్కుతుంది. కళ్ళు కట్టం తిండి కళ్ళ మూతలు వేయరు. కట్టం పెట్టినాకనే కళ్ళ మూతలు ఎత్తారు.
నీ లగ్గవాడాలంటే నీ బతుకంత నీ జీవనాలంతా అని చెప్పి ఏనాడు కార్తీక రాజు బండారు పట్టిందో అది బండారు పట్టనే ఏనాడు రెండు మూడు తమ రెండు కట్టి రెండు మూడు తమ చుట్టూ తిరుగుతున్నది. కార్తీక రాజు తమ వండుకొని గిరగిర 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 ఏనాడు తిరుగుతున్నాడు. మరి కార్తీక రాజు కొట్టిన పిడికడు యాభై బండారు పట్టుకొని పడుతుంటే గిరగిర తమ్మ ఏనాడు తిరుగుతుంటే కార్తీక రాజు అయినా గిర్రా గిర్రా రాజు గిర్రా రాజు
భయ
గిరగిర తిరిగి ఆనాడు కార్తీక రాజు అడ్డం పడిపోతున్నాడు రా దేవుడు.
మధ్య
కార్తీక రాజు కింద పడిపోతున్నాడట.
మధ్య కూర్చున్నది అయితే
అయ్యా పెద్దలుడా, అయ్యా ఎక్కినావా? హలో హలో అయ్యా ఎక్కినావా అయ్యా?
మామా
ఆ
కార్తీక రాజు కింద పడిపోయినా మామయ్య
ఆ ఆ ఆ ఎక్కినావా?
ఇటువంటి పందెం ఉన్నదని చెప్తే మేము రాకపోదాం కదా.
గదో లెక్కనా, నీ బిడ్డో లెక్కనా?
ఇంతమందిలో మమ్మల్ని పిలిచి పలసల పాలు చేసినావు. ఈ పందెం ఉన్నదని చెప్తే మేము కంచుకుప్పల కోటకానే ఉండేటోళ్ళం కానీ నీ దగ్గరికి వచ్చేటోళ్ళం కాదు.
బావయ్యా ఏమైందయ్యా, గెలిచిరా?
నవ్వుతున్నావే, నవ్వు.
తమ్మం ఎక్కిర్రా? నా తమ్మం ఎక్కిర్రా? ఓ బావా, నేను పెట్టే తమ్మలో గెలవలేరు. నేను కట్టే చీరాలు మీరన్నా కట్టాలి. నేను కట్టే చీరాలు మీరన్నా కట్టాలి. నేను కట్టే గాజులు మీరన్నా కట్టాలి.
దేశం చెట్టు.
నేను కట్టే గాజులు మీరన్నా కడగాలి. అయ్యయ్యో బాబయ్యా, దయగల్లా బాబయ్యా, దయగల్లా బాబాలు, తిరుగల్లా బాబాలు. ఓ బావలాలా, మీరు కట్టాలి, నేను కట్టి గాజు పెట్టాలి, నేను కట్టి మీరు కట్టుకుని రైతు కట్టుకోవాలి, కూడా కూర్చోవాలి, మంద ముద్దు వేసుకోవాలా. బాబా కార్తీక, ఓ బాబా,
ఒసే ఎల్లమ్మ, ఎంత మాట మాట్లాడుతున్నావే రేణుక ఎల్లమ్మ? నువ్వు కట్ట చీరలు నన్ను కట్టుకోమంటున్నావు, నువ్వు పెట్టుకునే గాజులు నన్ను పెట్టుకోమంటున్నావు, నువ్వు పెట్టుకునే కావాలి మాత్రమే బొట్టు పెట్టుకోమంటున్నావు. ఒసే ఒసే ఎల్లమ్మ, ఇయ్యాల నలుగుంట నా బతుకు నవ్వుల పాలు చేసింది కాక, ముగ్గుంట నా బతుకు ముచ్చట్ల పాలు చేసింది కాక, ఇంతమందిలకే నువ్వు కట్టే శిరలు నాకు కట్టుకోమంటాను, నువ్వే పెట్టే కాదు నన్ను పెట్టుకోమంటున్నావు. ఓసే ఓసే ఎల్లమ్మ, ఇయ్యల్ల నన్ను రాజాకి రాజుల దేవాలు దేవతలు దెబ్బల పాలు చేసినావు. ముగ్గుట్ల నా బ్రతుకు ముచ్చట్ల పాలైపోయింది, నలుగుట్ల నా బ్రతుకు నా ముట్ల పాలైపోయింది. రేణుక ఎల్లమ్మ, అడ్డబట్ట కట్టిన ఆడిదాని నువ్వు, మొల్లారం కట్టిన మొగోని నేను. ఎడమ సంఖ్యల కమ్మరి, కుడి సంఖ్యల గుమ్మరి, కడుపు లోపల ముస్తబాడు ఉన్నది నాకు. నా సంగతి నీకు తెలియదు. నేను మంత్రాల గల్లవాడిని, యంత్రాల గల్లవాడిని, చెట్ల గిరియల గల్లవాడిని. ఓసే రేణుక ఎల్లి, నన్ను కాదాని నువ్వు ఇంకా ఎవరిని లగ్గం చేసుకుంటావో నాకు తెలియకుండా నువ్వు లగ్గం చేసుకున్నా గానీ లగ్గమైన తెల్లారి నాగవెల్లి ఎత్తగొడతా. నీకు లగ్గమే కానీయా, నీకు నాగవెల్లి నడవనీయా. మొగనికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగన్ని వాపుతా, ఐకి బాయిని వాపుతా, బాయికి ఐని వాపుతా. కూడున్న సంసారాన్ని కుక్కని ప్రేయిస్తారు. లేకపోతే నా పేరు కార్తీక రాజులు కాదు. అరియర గోసలు పెట్టి అగ్ని కాటంలో కాలబెట్టకపోతే నా పేరు కార్తీక రాజులు కాదు. అని నాడు కార్తీక రాజు మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు. పిడికడు బండారు బట్టి జల మంత్ర కల్లా మంత్రమోయి ఇష్టమైన మంత్రమోయి మంత్ర కల్లా మంత్రమోయి ఇష్టమైన మంత్రమోయి. ఆదిపతి వారంత కడతా, మూతి కట్టి మూతల్లి కడతా, కట్టుబోతురా సంతలు కడతా, కళ్ళల్లో నాయకులు కడతా, మంత్రకాలి వాతాలు కడతారా, గుడ్డు దుర్గమ్మ కడతా.
ఫోన్ తీస్తే ఎంకి చేయరా మరి? ఆడే చేస్తాడు. మొత్తం మీద నేను చేసుకుంటుండు.
పేరే మాయలా గ్యారడి, నా పేరే మాయలా గ్యారడి. మాటలు కాదు రా గ్యారడి, నా మైమలు రా గ్యారడి. మాటలు కాదు రా గ్యారడి, నా మైమలు నూరు రా గ్యారడి. పిడికడ బండారు చేతుల పట్టేనా, పిడికడ బాబు చేతుల పట్టేనా, మాటలు మంత్రాలు చదువుతా పట్టేనా, మరీ చెట్ల గిరియలు వేరా. మాటలు మంత్రాలు మట్టెల గిరియలు అలల వేదాలు పరిస్థితులు మంత్రాలు అవుతుంది కార్తీక రాజు. ఓసేరేణుక ఎల్లమ్మ, నీ పేరు మీద 12 ఎకరాల సిరిసరిగా చేను పెడతాన్నా. ఈ 12 ఎకరాల సిరిసరిగా చేను ఎట్టెట్ట పెరుగుతుందో నీ సంసారాల గట్ల సిక్కులు ఉంటాను ఎల్లమ్మ. ఈ 12 ఎకరాల చేను నీ పేరు మీద పెడుతున్నా. మొగానికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగాన్ని వాపుతా, ఆయికి బాయి వాపుతా, బాయికి ఆయి వాపుతా. రేణుక ఎల్లి పిడికాడు బండారి వట్టానే వట్టేనా, ముట్టు ముట్టు మంటేనా, ముట్టు ముట్టు అన్న వాక్యం లోపల 12 ఎకరాల సిరిసరిగా చేరుకుంటున్నది.
ఒసే ఎల్లమ్మ, నన్ను కాదని ఇంకెవరిని లగ్గం చేసుకుంటావో నాకు తెలియకుండా లగ్గమైన గాని నాగవల్లి ఎత్త కొడతా, మొగడికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగని వాపుతా, ఆయికి బాయిని వాపుతా, బాయికి ఆయిని వాపుతా. అయ్యయ్య కోసలు పెట్టి నిన్ను అగ్ని కాటంలో కాలబెట్టకపోతే నా పేరు కార్తీక రాజుని కాదు. నీ పేరు మీద 12 ఎకరాల సిరిసెనిగ సేను పెడతాన్నా. నీ సిరిసెనిగ సేను ఎట్టెట్ల పెరుగుతుందో నీ సంసారంలో గట్ల గట్ల సిచ్చులు పుట్టానా అని పిడికడి బండారు కొట్టే వరకు 12 ఎకరాల సిరిసెనిగ సేను పుట్టింది. ఆనాడు కార్తీక రాజులు ముగ్గురు కార్తీక రాజులు ఎండుకొండ మీదికెళ్ళి దిగి కంచు గుబ్బల కోటకి వెళ్ళిపోతున్నారు కార్తీక రాజులు.